హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం పొంగనాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఈ బ్యాటర్ కోసం ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల బియ్యం యాడ్ చేసుకొని ఎయిట్ అవర్స్ నానబెట్టి గ్రైండ్ చేసుకున్నాక ఫార్మెంట్ అయినాక యూజ్ చేస్తున్నానండి. దీంట్లోకి మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నానండి బ్యాటర్లో. నెక్స్ట్ కరివేపాకు, గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేశానండి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా యాడ్ చేశాను. కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటాయండి. గ్రీన్ చిల్లీ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. నేను పిల్లల కోసమని మీడియం స్పై స్పైసీతో చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూను పసుపు కూడా యాడ్ చేశానండి. అన్నిటినీ బాగా కలుపుకోవాలి. వంట సోడా కూడా వాడుకోవచ్చండి ఫార్మెంట్ అవ్వకపోతే, కానీ ఫార్మెంట్ అయితేనే బాగుంటుందండి. వంట సోడా వేయకుండానే పొంగుతాయి. కొంచెం దోశ బ్యాటర్ కన్నా కొంచెం లూజ్గా ఉండాలండి. మనం వెజిటబుల్స్ అన్నీ వేసుకుంటాం కదా. బాగా కలుపుకోవాలండి ముక్కలన్నీ పిండిలో కలిసేదాకా. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను పిల్లలు తినరని యాడ్ చేయట్లేదు జీలకర్రని. దోశ బ్యాటర్ కన్నా కొంచెం లూజ్గా ఉండాలండి పిండి. మనం పొంగనాల్లో వేసుకోవడానికి వెజిటబుల్స్ వేసినా కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ పొంగనాలు వేయడానికి ప్యాన్ పెట్టుకున్నానండి నేను. ఇందులోకి స్పూన్తో ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటున్నాను నేను పొంగనాలు. మొత్తం పిండి అంతా బాగా ఉడుకుతుంది స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల. ఒక స్పూన్ తీసుకొని బ్యాటర్ స్లోగా ఒక్కొక్కటిగా యాడ్ చేస్తున్నానండి ఇందులోకి. చాలా బాగుంటాయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. డిఫరెంట్గా ఉంటుంది కదా, రౌండ్గా చూడటానికి కూడా ఇష్టపడి తింటారండి వాళ్ళు. తప్పకుండా ట్రై చేయండి. స్నాక్స్లా బ్రేక్ఫాస్ట్ రెసిపీలా కూడా బాగుంటుందండి. స్లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ పడుతుందండి ఒకవైపు ఉడకడానికి. మొత్తం అంతా వేసుకున్నానండి. మూత పెట్టైనా ఉడికించుకోవచ్చండి. నేను మామూలుగానే ఉడికించుకుంటున్నాను. మూత పెడితే స్టీమ్కి మెత్తగా అయిపోతాయండి. ఇలా మనం మూత పెట్టకుండా వేయించుకోవడం వల్ల స్లో ఫ్లేమ్లో క్రిస్పీ టెక్స్చర్ ఎక్స్ట్రా ఉంటుందండి. అందుకని నేను మూత పెట్టట్లేదు. ఒక త్రీ మినిట్స్ అయినాక నేను రొటేట్ చేసుకుంటున్నానండి షేప్ని. స్పూన్తో చేసుకోవచ్చండి, బాగానే వస్తాయి. స్లోగా స్పూన్తో అనుకుంటే అన్నీ రొటేట్ చేసుకుంటే బాగుంటుందండి. రొటేట్ చేసుకున్నాక కూడా ఒక వన్ మినిట్ ఉంచుకుంటే బాగా ఉడికి క్రిస్పీ టెక్స్చర్ వస్తుందండి రెండో వైపు కూడా. ఏ చట్నీతో అయినా బాగుంటాయండి, కారపొడితో అయినా చట్నీతో అయినా. నేను టమాటో చట్నీతో పెడుతున్నాను ఈరోజు, పిల్లలు ఇష్టంగా తింటారని.
ఒక టెన్ మినిట్స్ పడుతుందండి అంతే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. రెండో వైపు కూడా ఉడికిందని మనం చెక్ చేసుకోవచ్చండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే రెండు వైపులా తీసుకోవచ్చు అండి. రెడీ అయిపోయినాయి పులి బొంగరాలు, పొంగనాలు రెడీ అండి. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి, క్రిస్పీగా. తప్పకుండా ట్రై చేయండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.